హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో ముందుకు రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో మరి సీనియర్ నందమూరి తారక రామారావు గారు మరి స్థాపించిన ఈ పార్టీ మరి తర్వాత తదనంతర కాలం మరి తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు అల్లుడు కావటం, తర్వాత ఈ యొక్క పరిణామాల నేపథ్యంలో మరి తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడిగా నారా చంద్రబాబు నాయుడు గారు రావటం, తర్వాత ముఖ్యమంత్రిగా చేయటం. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి తర్వాత మరి తెలుగుదేశం పార్టీని లీడ్ చేసే నాయకుడు ఎవరు అంటే క్వశ్చన్ మార్క్ అవసరం లేదు, ఖచ్చితంగా నారా లోకేష్. నారా లోకేష్ అని అందరు చెప్తారు, మన విశ్లేషకులు కూడా అదే చెప్తున్నారు. ఆ పార్టీలో ఉన్న కీలక నేతలు కూడా మరి నారా లోకేష్ రాజకీయాల్లో నా రాటు దిలేరని, ఖచ్చితంగా నారా లోకేష్కు పార్టీని నడిపించే సత్తా మరి ధైర్యం ఉన్నదని, రాబోయే రోజుల్లో పార్టీలో ఎలాంటి సంక్షోభాలు వచ్చినా ఖచ్చితంగా నారా లోకేష్ ఫేస్ చేసే మరి ఒక వ్యక్తిత్వం ఉన్న మనిషి అని మరి కీలక నాయకులు చెప్తున్నారు. అయితే ఇక్కడ ఈ తరం నాయకుల్లో మరి నారా లోకేష్ మరి జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ మరి వీళ్ళిద్దరికి అంటే యాక్చువల్లీ జూనియర్ ఎన్టీఆర్తో పోల్చుకుంటే నారా లోకేష్ గారు రాజకీయాల్లో సీనియర్, కానీ వయసులో మరి జూనియర్ ఎన్టీఆర్ పెద్ద. అయితే ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మరి జూనియర్ ఎన్టీఆర్ గారు ఎప్పుడైనా సరే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి జూనియర్ ఎన్టీఆర్ గారిని దాదాపు వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా చాలామంది రాజకీయాల్లో రావాలని, అలాగే స్వయంగా అమిత్ షా గారు వెళ్ళి మరి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి కీలక బాధ్యతలు తీసుకోవాలని ఆహ్వానించి చాలా సీక్రెట్గా కొన్ని చర్చలు కూడా జరిపారు. ఇది మనందరికీ తెలిసింది. అయితే ఇప్పుడు ఈ చర్చ ఎందుకు వస్తుందంటే చంద్రబాబు నాయుడు గారిది మరి వయసు మీ అయిపోయిన తర్వాత, అంటే ఇప్పుడు మరి దాదాపు డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలు మరి దాటిపోయిన తర్వాత ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఒక బలమైన నాయకత్వం కావాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూపంలో ఈ రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షం మరి పదకొండు సీట్లకి పరిమితమైనా సరే మరి వాళ్ళకి నలభై శాతం ఓటింగ్ ఉంది. రాబోయే రోజుల్లో ఏదైనా సరే మరి ఫలితం అటు ఇటు కావచ్చు అని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మరి వాళ్ళలో కూడా ఆందోళన ఉంది. అలాగే కూటమిలో కూడా మరి కూటమి పార్టీలో కూడా ఆందోళన ఉంది. ఎందుకంటే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారిని మరి తెరపైకి తీసుకురావడానికి ఖచ్చితంగా కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారని మరి మన హాట్ టాపిక్గా ఇప్పుడు కొంతమంది చర్చించుకుంటున్నారు రాజకీయాల్లో. అలాగే వైసీపీ నేతలు కూడా కొంతమంది మరి జూనియర్ ఎన్టీఆర్ గారిని కలిసి మీరు తెలుగుదేశం పార్టీలో మీరు ఖచ్చితంగా కీలక పాత్ర పోషించాలని, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని లీడ్ చేయాలని మరి కోరినట్లయితే ఆయన మరి ఈ మధ్య కూడా ఆయన బహిరంగంగానే మీడియా ముఖంగా ప్రకటించడం జరిగింది. నాకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదు, నేను సినిమాలపైనే ఆసక్తిగా ఉన్నానని. అయితే ఇప్పుడు ఈ యొక్క జూనియర్ ఎన్టీఆర్ గారు మరి నందమూరి ఫ్యామిలీలో కూడా మరి రీసెంట్ జరిగిన బాలకృష్ణ గారు ఒక ఫంక్షన్లో కూడా, అది జైపూర్లోనే ఎక్కడో చేశారు.
వాళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్లో కూడా అక్కడ కళ్యాణ్ రామ్ గారు మరి ఎన్టీఆర్ గారు అటెండ్ కాలేదంట. ఎందుకంటే మరి బాలకృష్ణ గారి ఫ్యామిలీ అతన్ని దూరం పెడుతుందంట. మరి ఎందుకు దూరం పెడుతుందంటే రాబోయే రోజుల్లో ఏదైనా నాయకత్వ మార్పు మరి చేస్తాడా చేయడా అనేది ఇప్పటికీ కూడా మరి నందమూరి కుటుంబ సభ్యులు కొంతమీద కొంతమంది మరి ఎన్టీఆర్ గారి మీద కొంచెం అనుమానం వ్యక్తం చేస్తున్నారంట. అందుకే నారా లోకేష్కి ఇబ్బంది రాకుండా, తన అల్లుడైన నారా లోకేష్కి ఇబ్బంది రాకుండా మరి బాలకృష్ణ గారు ఇప్పుడిప్పుడే ఇప్పటి నుంచే జాగ్రత్త పడుతున్నారని, రాబోయే రోజుల్లో జూనియర్ ఎన్టీఆర్ నారా లోకేష్తో పోటీ కాకుండా, అలాగే ఇప్పుడొచ్చిన ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇప్పుడు నారా లోకేష్ గారు మరి ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ గారితో ఒక సయోధ్య కూర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారని, రాజకీయాల్లోకి రావటానికి ఇష్టపడటం లేదని, మరి తెలుగుదేశం పార్టీని లీడ్ చేయాల్సిన బాధ్యత మరి తన అత్త ఏదైతే భువనేశ్వరి గారికి చెప్పారని ఖచ్చితంగా మరి కొన్ని మీడియా వర్గాలు మరి మనకు తెలియజేస్తున్నాయి. ఖచ్చితంగా మరి నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీని లీడ్ చేస్తారా, లేకపోతే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నందమూరి వారసుడైన మరి జూనియర్ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు మరి ప తెలుగుదేశం పార్టీని లీడ్ చేయటానికి ముందుకొస్తారా అని మరి ఇక్కడ ఏం జరుగుతుందా అని ఆసక్తిగా చూస్తున్నారు. అయితే వీళ్ళిద్దరి మధ్య సయోధ్య కుదిర్చి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని నారా లోకేష్ గారికి అప్పచెప్పే విధంగా బాలకృష్ణ గారు చర్చలు చేస్తున్నారంట. దీనికి కళ్యాణ్ రామ్ గారు కూడా చర్చలు జరపాలని ఖచ్చితంగా సూత్రప్రాయంగా నిర్ణయించారంట. ఏదైతే మరి చూడాలి ఈ తెలుగుదేశం పార్టీ భవితవ్యం మరి నారా లోకేష్ గారి చేతిలో ఉంటుందా, మరి రాబోయే రోజుల్లో నందమూరి తారక రామారావు గారు జూనియర్ ఎన్టీఆర్ గారు చేతిలోకి వెళ్తుందా అనేది పరిస్థితులు బట్టి మనకు అర్థమవుతుంది. Thank you.